కిమ్ము, తానం చేసి గేట్ వేసేసుకున్నాను బిడ్డ, పడుకోవాలా?
నానా, ఈరోజు మా సోపతలు ఎవ్వరు పడుకోతలేరు.
ఏ ఎందుకు బిడ్డ?
నానా, ఈరోజు అందరు చెట్ల తీర్థాలు పోతున్నారు నాన్న, మనం కూడా పోదాం నాన్న.
నా భార్య బతుకుంటే అన్ని పండుగలను సంతోషంగా చేసుకునే వాళ్ళం. నీకు నేను, నాకు నువ్వు, మన బోలున్నారు బిడ్డ తీర్థం చేసి పెట్టడానికి.
ఎందుకు లేరు? అత్తమ్మ లేదా?
మా చెల్లెనా? నిన్న చెప్తే అయిపోవు, ఇప్పుడు టైంకి వస్తారా వాళ్ళు?
ఎందుకు రాదు? ఫోన్ ఇటీ. హలో అత్తమ్మ.
ఏంద్రి చెల్లె వీళ్ళు అవతారాలు?
అన్నయ్య, ఇక్కడ నుంచి ఫోన్ వస్తే చాలు ఆగమాగం చేస్తారు. కనీసం కొత్త బట్టలు మార్చుకుందామన్న ఛాన్స్ ఇయ్యలేరు. కళ్ళు కౌసంట కోసుకుంటారు కోసుకుంటారు.
చూసినా బా మీ చెల్లి ఎట్లా మాట్లాడుతుందో. ఫోన్ చేసినా నువ్వు ఇప్పుడు ఎత్తివి. ఇక మేము అన్ని చదువుకునేసరికి లేట్ కదా, అందుకే డిప్పలు వచ్చేసినాం డిప్పలు వచ్చేసినాం.
ఓన్లే బావా, మొత్తానికి తచ్చిర్రు, ఎంజాయ్ చేద్దాం. చెల్లెలు సాయం సరిపో.
My name is Megan Monster. Megan Monster. Meg, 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 Megan Monster.
D J Vijay Vizianagaram Vizianagaram.
Studying tenth class, sir.
మీరు నన్ను క్షమి.
My life be like.
మా బావిల్ తాచుడే పుల్లు దాగిపోవుడే, మా బావిల్ తాచుడే పుల్లు దాగిపోవుడే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
అవును బా, కోడి లేదు, కోడి కుక్కరు కొనది, పొంగ కుక్కరు కొనది, కోడి లేదు అయితే తప్ప
కోడి చికెన్ చట్రం తీసుకుందాం బాబోయ్.
అంటుందా కుక్కరుకో? ఓ షిట్.
అన్నయ్య, ఆటో వచ్చింది రాండి.
తమ్ముడు ఒక కిలో కోడి జోకు.
ఏ రెండు కిలోలు జోకు. ఏ రెండు కిలోలు మూడు కిలోలు జోకు.
ఏ ఐదు ఐదు కిలోలు జోకు. ఏ ఐదు ఐదు కిలోలు జోకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నా నువ్వు బాధపడకే, ఇలా మాటలు పట్టించుకోకే. ఈ షాప్లో లేకపోతే వేరే షాప్లో తీసుకుందాం.
అందరికి ఒకటే సైజ్ వస్తాయి, అందరికి ఒక్కటే వేసిపోతాడు. కొనేటోడు కిలో అంటే తినేటోడు రెండు అంటాడు, మూడు అంటే ఐదు అంటాడు. సావన్న కిలో కోడి ఉంది, ఏమంటావా వద్దా?
సరే తమ్ముడు ఒకటి ఇయ్యు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job.
ఏం బావా, నాకైతే కోనిగా రాదు. పోషమ్మ కాడికి కోడిని కోసుకొచ్చే బాధ్యత మాత్రం నీదే.
నేనుండగా నీకే టెన్షన్ బా. పోషమ్మ తల్లి కడుకోయి నేనే కోడిని కోసుకుని వస్తా. దాన్ని తిట్టి ఇస్తే ముక్కలు ముక్కలు చేస్తా. ఏ పోడా, నువ్వు కట్టెలు తీసుకురా పో. బా పోషమ్మ సీదులన్నీ కట్టి పెట్టు, కొన్ని కోసుకుని వస్తా జల్ది.
గిలాసులో పోసి పో మొక్కు మనం.
మనం కళ్ళు వాసి కొన్ని కోసుకొని వస్తా. అరే సుమా, పోషమ్మ కాడికి పోయి మంచిగా మొక్కి కొన్ని కోసుకుని వద్దా?
పొద్దంగుతే ఆనన వారిపో, రాజుగారిని తీసుకొని పోయి పోషవతలకి మంచిగా మొక్కి కోని కోసుకొని రాపో.
ఓకే ఓకే ఓ పోడా, ఆ కోడిని కత్తి పట్టుకుందా, జల్ది కోసుకొని వద్దాం. లేవు జల్ది
పురిపరి వాతావరణం ఎట్లా ఉంది?
జల్ది వస్తాను.
ఆను మావా గ్లాస్ కలిపోయినా.
పపడా మంచి మొక్కు దేని. అరే బొట్టు పట్టుకోరా.
నీకెటన్నా
కొడితే
ఆగు కడగవా కాదు.
అటు బొట్టు పెట్ట. అలవాటు అలవాటు అలవాటు. తల్లి అనుకున్నది అనుకున్నట్టు చేసినాం. జల్ది జడితీ తల్లి, జల్ది జడితీ తల్లి.
కోడి జడితిచ్చిరేందిరా తెలివి తక్కువ వెధవల్లారా.
No, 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 no.
నానా ఇత్తలేదుగా, ఏం చేద్దాం?
అరే మీ సామ మొక్క నీది జడితించట్లేదురా, పోయి అందరూ పట్టుకుని రా పో.
ఏందిరా చెల్లె, బాబు కోడి పట్టుకుని అట్టే పోయినవరా, గంట సేపు ఇంకా అత్తలేడు.
ఏమో నన్నయ్య అత్తురు కావచ్చు ఇక.
మామయ్య మామయ్య ఆ కోడి జడితిత్తలేదు, మీరు వచ్చి మొక్కేదాకా ఇచ్చేటట్లేదు.
ఏంది మామ ఇది, మీ కొడుకు తెలివైనోడా తెలివి తక్కువ అర్థం అయితే లేదు.
ఆయనకి ఎక్కువ పోయేది అల్లుడు. నువ్వు పోయి కోడి మీద నీళ్లు చల్లి చెవులు విండు, జడితిత్తది.
అవ్వ పోషమ్మ తల్లి.
గట్లనే మొక్కి జడిత బట్టి కోసుకురాపో అల్లుడు.
చెల్లె నువ్వు అన్నీ రెడీ అయ్యరా, నేను పోయి కోడిని కోసుకొని వస్తా.
సరే అన్నయ్య.
ఇగో తల్లి నీకు అన్ని తీర్లు చేసినాం, ఏ అనుమానం లేకుండా జడితీ తల్లి.
మళ్ళీ వచ్చే సంవత్సరం నీకు మంచిగా చేస్తాం. జడితి తల్లి జడితి. అమ్మ బా వచ్చిరా దా, నేను వచ్చి మొక్కేదాకా జట్టించట్లేదు. దా దా బా దా మొక్కు దా.
ఇచ్చింది కొయ్యిరిగా, ఇచ్చింది కొయ్యిరిగా.
చూసినావా నాన్న, మామయ్య వచ్చేదాకా జడితే ఇయ్యలే. కొద్దాం పటు పటు.
నువ్వు ఉన్నావు తల్లి, నువ్వు ఉన్నావు. ఇంటి మనిషి వచ్చేదాకా జడితేయాలే.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎడితిచ్చింది కదా, కొయ్యిరిగా చెల్లు పోదాం.
కొంచెం పట్టురా కత్తిదే.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go! Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite.
చెల్లాగురా, ఫస్ట్ బావకు మామకి.
ఇది ఏమేసుడే ఇటీ నేనేస్తా.
బా వేసుకోరి.
చిచ్చి చిచ్చి చి.
అరే నానా, నా ముక్క నాకేరా, లేకపోతే నేను జావదెంగుతా.
సావదగుతావా? గింతంతలో మెడలు మెడలు బిడ్డ.
నీ అబ్బని నా ముక్క నాకెత్తా సావదంగన్నా.
ఓ ముండా కొడక, ఆని ముక్కానికి
నీ అవ్వని నన్ను ముండకూడకంటావా? నీ అన్న పెట్టే కళ్ళుకు కూరకు నేను ఆశపడి వచ్చినా. నువ్వు లే ఫస్ట్, నువ్వు లే, నువ్వు లే. నీ అన్న ముందటే నా ఇజ్జత్ ఇస్తావా? నీ అన్న గిట్ట లేకుంటే కోడి చిచ్చి తీసినట్టు తీస్తున్నా నిన్ను.
అద్దయ్య లొల్లద్దు.
ఏ ఈ రోజు నుంచి నీకు నాకు ఏ సంబంధంలో నువ్వు సచ్చినట్టే లెక్క అనుకుంటా గంతే.
ఏం మనిషివేను, సచ్చినట్టే లెక్కనా? భార్య చచ్చిపోతే ఎట్లుంటుంది తెలుసా? బ్రష్ ఎక్కడుంటో తెలియదు, డ్రెస్ ఎక్కడుంటో తెలియదు, టైంకు తింటామో తెలియదు, తినమో తెలియదు, రాత్రికి మనసున పట్టక తాగత్త నిద్ర కూడా పట్టది. ఒంటరితనం అంటే ఎట్లా ఉంటుందో తెలుసా? నీకేమెరకలే, భార్య చచ్చిపోయిన నాకు తెలుసు.
ఎన్ని ఆస్తి అంతస్తులున్నా ఒంటరితనం భరించిన ఒక నరకం అది. నాలాంటి భార్య లేనునికి ఎరుక, నీలాంటికి ఏమెరుక. భార్య ఉన్నప్పుడు భార్య విలువ తెలియదు, చిన్న చిన్నదానికి కొడతాం తిడతాం. భార్య దూరమైనాక తెలుస్తుంది ఆ బాధ ఏందో. అయినా నీలాంటి ఎట్లా తెలుస్తలే. ఛీ.
తప్పైంది బావా, చెప్పటోళ్ళు లేక ఇట్లా తయారైనా.
ఒరే శేఖరు,
ఛీ, నువ్వు మంచోను అయితే నేను నా కొడుకు ఇట్లా తయారయ్యేటోళ్ళం కాదు.
సారీ బావా, ఏదో ఆ విషయంలో సేవ్ చేసుకున్నా. పద ఇంటికి పోదాం, మళ్ళీ ఇంత కూర తెచ్చుకొని ఓ బాటలు తెచ్చుకొని తాగుదాం.
సారీ బావా, నేను కళ్ళు బంద్ చేసిన.
ఎప్పుడు?
ఇప్పుడే.
నచ్చింది.
నేను దాగా.
నాన్న,
ఏం నాన్నా?
మామయ్యను అత్తమ్మను తిట్టినందుకు కొట్టినవా, లేకపోతే చికెన్ తిన్నందుకు కొట్టినవా?
చిట్టి, అన్ని నిజాలు కడుపులో దాచుకోవాలి, బయట చెప్పద్దు.
<laughs> No, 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 no. <laughs>